ఈ రోజు కౌంటింగ్ సందర్భంగా ఈ పొద్దున ఐదు గంటల నుంచి కూడా పబ్లిక్ అంటే ఎస్పెషల్లీ ఇక్కడ మనకి స్టాఫ్ కౌంటింగ్ స్టాఫ్ కానీ లేకపోతే ఏజెంట్స్ కానీ క్యాండిడేట్స్ కానీ చీఫ్ ఏజెంట్స్ కానీ అబ్జర్వర్స్ మైక్రో అబ్జర్వర్స్ ఆల్ ఆర్ రోజు అసిస్టెంట్ ఆర్ అందరూ కూడా ఫైనన్స్ రావడం మొదలు పెట్టారు ఒక డిసిప్లిన్ మేనర్ లో త్రీ లేయర్స్ చెకింగ్ స్టార్ట్ చేసాం ఎట్ ది ఎంట్రీ ఆఫ్ పాయింట్ ది ఎంట్రీ ఆఫ్ ఆల్ ద గేట్స్ ఆల్ ఫోర్ గేట్స్లో ఫోర్ గేట్స్ కూడా చెక్కింగ్ పద్ధతిలో చేయడం జరిగింది మనం చెప్పినట్టుగా ఎవరు కూడా బాగానే సహకరించారో నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా ఏదైతే ఎలిజిబుల్ మెటీరియల్ తీసుకురావాలని అనుకున్నారో ఆ ఎలిజిబుల్ మెటీరియల్ వచ్చారు వాళ్ళకి లోపల కూడా ప్యాడ్ పేపర్ ఇవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుందని చెప్పారు ఆ విధంగా కూడా లోపల సప్లై చేయడం జరుగుతుంది ఈ చెక్కింగ్స్ డిఫరెంట్ లొకేషన్స్ లో మేము చెక్ చేయడం వల్ల మేము కొంచెం కాన్ఫిడెంట్ గా ఉన్నాం ఏ అన్నెసరీ మెటీరియల్ లోపలికి ట్ ది సేమ్ టైం ఏజెంట్స్ చీఫ్ ఏజెంట్స్ కూడా బాగానే సహకరించారు రాత్రి వర్షం కొరటం నిన్న మధ్యాహ్నం కానీ వర్షం కొరటం వల్ల పార్కింగ్ లొకేషన్స్ లో కొంచెం దిగడం జరిగింది బట్ ఎవర్ డిఫరెంట్ ఆల్టర్నేటివ్ పార్కింగ్ లొకేషన్స్ లో మేము అరేంజ్ చేయడం వల్ల ఈ వెహికల్స్ అన్ని నవ్వు రకమైన అంతరాయం కూడా జరగలేదు వెళ్ళిన అడ్వాన్స్ వీళ్ళందరూ కూడా కౌంటింగ్ ఆఫీస్ లోకి ఎంటర్ అయ్యారు పోలింగ్ ఏజెంట్స్ అందరూ కూడా మెసడ్ బ్యారికారికేడ్ బయట బయట వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేకమైన మార్గం ద్వారా లోపలికి ఎంటర్ అయ్యారు అలాగే కౌంటింగ్ స్టాఫ్ అందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన సెపరేట్ కౌంటింగ్ హాల్ దగ్గర సెపరేట్ ఎంట్రీలో లోపలికి పోయి వాళ్ళ ప్రాసెస్ మొదలు పెడుతున్నారు ప్రాసెస్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుందని చెప్పేసి చాలా ఐ రిక్వెస్ట్ ఆల్ ది పీపుల్ హీర్ అంటే చుట్టుపక్కల దయచేసి మీరు ఎవరు అవుట్ సైడర్స్ని అలౌ చేయమంటే మీ ఇళ్లలోని మీరు కూడా ఎప్పుడు మీ ఇంట్లో ఏదైనా ఉంటే చక్కబెట్టిన ఇంట్లో టీవీలు చూడండి తప్ప దయచేసి రోడ్ల మీదకి వచ్చి ఏదో ఇక్కడ జరుగుతుందంటే రోడ్ల మీద మీకు కనిపించదు మీ ఇంట్లో టీవీలో కనిపించినట్టు రోడ్డు మీద ఏమి కనిపించదు ఎందుకంటే పబ్లిక్ లొకేషన్స్ లో కూడా డిస్ప్లే లేవు ఈ ఐపీఎల్ మ్యాచ్ కాదు అందరూ కూడా డిస్ప్లే చేయడానికి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వలేదు ఆగిపోయింది సో దయచేసి పబ్లిక్ నేను అప్పీల్ చేసుకుని మీరు రోడ్ల మీదకి రావద్దని ఇళ్లలో నుంచి బయట రావద్దని బయట అవుట్ సైడ్ నాన్ లోకల్స్ మీరు అలౌ చేయద్దరు ఇళ్లలో అది నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇక్కడ పటిష్టమైన వ్యవస్థ ఇంకా కంటింగ్ జరుగుతుంది ఫోర్ లేయర్స్ లో ఈ రోజు బందోబస్తు పెట్టాం ఇన్సైడ్ కౌంటింగ్ హాల్ ఒక సిఏపీఎఫ్ జరుగుతుంది అండ్ స్ట్రాంగ్ రూమ్ దగ్గర కూడా సీఏపీఎఫ్ అంటే ఫస్ట్ లేయర్ జరుగుతుంది సెకండ్ లేయర్ ఆర్పడ్ ఫోర్సెస్ అంతా కూడా లోపల ఉన్నారు సెకండ్ లేయర్ ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ప్రకారం థర్డ్ లేయర్ గేట్ సివిల్ పోలీసులంతా కూడా గేట్ అవుట్ సైడ్ ప్రిస్కింగ్ అండ్ చెకింగ్ యాంటీ సెపటైజ్ చెక్ అండ్ ఎఫ్ఆర్సీ ఫెసిలిటీస్ తో ఉండేటువంటి కెమెరాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ ఆ ప్రాసెస్ లోనే అందరు ఎంటర్ అయ్యారు పాసలన్నీ చూసాం ఏ మెటీరియల్ కూడా వాటిని అలా చేయలేదు ఈవెన్ ఎలక్ట్రానిక్ గాల్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ లేకపోతే వాచెస్ కానీ దిస్ కైండ్ ఆఫ్ వాచెస్ ఆర్ ఎనీ ఇంక్ ఎనీ మెటీరియల్ ఎనీ సిగరెట్ లైటర్లు పెన్సిల్ ఏ పాయింట్ అవుట్ కూడా మేము అలా చేయడం లేదు దానివల్ల లోపల కూడా సేఫ్గా వాళ్ళు అంటే వాళ్ళకి మెటీరియల్ సప్లై చేస్తూ ఉంటారు సో ప్రజలకు నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే రోడ్ల మీద గుమ్ సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది దయచేసి మీరు ఇళ్లలోనే ఉండాలి తప్ప రోడ్డు మీదకి వచ్చి గుమ్గుడి చూసేది ఏమి లేదు అలా వచ్చినట్లయితే పోలీసులు మాత్రం ఈ రోజు చాలా సీరియస్ గానే మేము కంట్రోల్ చేయాలని అనుకుంటాం దయచేసి పోలీస్ సహకరించండి అన్నసారి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి కేసులు ఎదుర్కోవద్దు ప్రభుల్ మంగారు రోడ్ రౌడ్ మరొకసారి హెచ్చరిస్తున్నాను ఈ సందర్భంగా మీరు ఇళ్లలోంచి దయచేసి బయట రావద్దు నేను ఆల్రెడీ మార్నింగ్ ఇవ్వడం జరిగింది బైండ్ ఓవర్లు చేసుకోవడం జరిగింది మీరు చట్టాన్ని అతిక్రమిస్తే వ్యతిరేకిస్తే పోలీసులు తీసుకునే చివర తీవ్రమైన చర్యలకి మీరు ఇబ్బంది పడతారు అట్ ది సేమ్ టైం మీ కుటుంబాలు కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు అవుతారు అండ్ దయచేసి ఎవరు రోడ్ల మీదకి రావద్దు నాయకులందరూ కూడా నేను వీడియోల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశారు నాయకులందరూ కూడా వాయిస్ మెసేజ్ ఇచ్చారు పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ పొలిటికల్ లీడర్స్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాయిస్ మెసేజ్ ఇచ్చారు వీడియో మెసేజ్ పంపించారు మీ నాయకులకు మీరు రెస్పెక్ట్ ఇవ్వండి మీ నాయకులే చెప్తున్నారు రావద్దాం రోడ్ల మీద కదా మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి ఏమి టెన్షన్ పడాల్సిన పర్లేదు రిజల్ట్స్ ఆటోమేటిక్గా అవే బయట వస్తాయి ఆ రిజల్ట్స్ కోసం మీరేమి టెన్షన్ పెట్టుకోవాల్సిన పర్లేదు ఆందోళన చెందాల్సిన పర్లేదు ఇందులో ఎమోషనల్ ఫ్యాక్టర్స్ అసలు లేవు మీరు ఇంట్లోకి వచ్చినప్పుడు ఏ ఏ ఎమోషన్స్ మీకు రావు ప్రపంచం అంతా మీకు తెలుస్తుంది దయచేసి ఇప్పుడు మీకు రావచ్చు మరీ మరీ అప్పీల్ చేస్తున్నారు